నగరం చాలా చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రేమగా ఉంటారు. ప్రత్యేకంగా విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేయడంలో ప్రజల నమ్మకాన్ని కోరుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఈ ప్రాంతం నుంచి వరుసగా గెలిచేటువంటి అవకాశమే కాకుండా మరల పోటీ చేసే అవకాశం కూడా వారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వారికి ఏదైతే నమ్మకంతో నాకు ఈ అవకాశం ఇచ్చారో ఆ నమ్మకాన్ని రెట్టించిన అభివృద్ధి గతంలో 2014 మా ప్రభుత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వారి సహకారంతో అటు ఎన్ఐడి ఫ్లైఓవర్ నుంచి ఎన్ఎస్టీఎల్ రోడ్డు కావచ్చు, అండర్ పాసెస్ కావచ్చు, ఎంఆర్ఓ కొత్త కార్యాలయాలు కావచ్చు, గోపాలపట్నం హాస్పిటల్ కావచ్చు, ఇండోర్ స్టేడియాలు కావచ్చు, జింక్ షిప్ యార్డ్కి వెళ్ళేటువంటి రహదారి కావచ్చు, అంటే పెద్ద ఎత్తున ఎక్కువ నిధులను వెచ్చించి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసేటువంటి అవకాశం కలిగింది. అదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా మా ప్రభుత్వం రావడం ఖాయం. డెఫినెట్గా ఆ అభివృద్ధి ఫలాలు మన నగరానికి, ముఖ్యంగా మన నియోజకవర్గానికి అందించడంలో వారి సహకారం తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
Thank you.